హాయ్ ఫ్రెండ్స్, మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే క్యారెట్ బీన్స్ కలిపి ఫ్రై చేయబోతున్నానండి. ఎందుకంటే కొంతకాలంగా నేను వెయిట్ లాస్ కోసం నేను ఇలాగా వంటకాలు అనేవి చేసుకుంటూ ఉంటున్నాను. అవి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటున్నాయండి. ఇదిగోండి, బీన్సును నేను క్యారెట్ కలిపి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. నేను ఆవు నెయ్యిని ఉపయోగించే నేను క్యారెట్ బీన్స్ ఫ్రై అనేది చేయబోతున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఫైబర్ కోసం నేను కొబ్బరి కూడా ఉపయోగిస్తున్నాను. పోపు దినుసులు అనేవి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇవన్నీ కూడా వేసుకుని వేపుకోవచ్చు. అలాగే కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే వెయిట్ లాస్ అవ్వడం కోసం కొంచెం కారం ఉప్పు అనేది తగ్గించి తినాలి. అలా తిన్నట్లయితే మన కర్రీ అనేది ఎక్కువ తినగలుగుతామండి. ఫ్రై కావచ్చు, కర్రీ కావచ్చు, మీరు ఏ పులుసులు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నప్పటికీ కూడా కారం ఉప్పు అనేది తగ్గి తగ్గించి కనుక తిన్నట్లయితే మనం ఎక్కువ క్వాంటిటీలో తినగలుగుతాం కనుక వెయిట్ లాస్ తొందరగా అవుతాం. అలాగే ప్రోటీన్ కోసం నేను వేరుశనగ గుళ్ళు కొంచెం నానబెట్టినవి, కొద్దిగా నానినవి కూడా వేసుకున్నానండి. సోంపు కూడా వేసుకున్నాను. సోంపు, వాము ఇలాంటివి, జీలకర్ర, మెంతులు ఇలాంటివి తినడం వల్ల కూడా వెయిట్ లాస్ అవుతామండి. సోంపు అయితే వా మనం వాటర్లో వేసుకుని తాగినా సరే తొందరగా వెయిట్ లాస్ అవుతారు. సోంపు పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే సోంపుతో జీలకర్ర ఎలా అయితే మనం వేయించుకుంటాం అలాగే సోంపు కూడా వేసి వేయించుకుంటే సువాసన చాలా బాగుంటుంది. కూర కూడా డిఫరెంట్గా ఉండే టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది ఇలాగా ఫ్రై కానీ ఏదైనా. అలాగే కొబ్బరి కూడా వేసుకుని వేపుకుంటున్నాను నేను. దీంట్లో అయితే కారం వేయడం లేదండి, నేను పెప్పర్ పౌడర్ యూస్ చేస్తున్నాను. మిరియాల పొడి అనేది టేస్ట్ బాగుంటుంది. అలాగే వెయిట్ లాస్ కూడా తొందరగా అవుతారు. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలి, మనం హెల్తీగా తినాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి రెసిపీస్ తయారు చేసుకుని తింటూ ఉండండి ఫ్రెండ్స్. మీరు కనీసం వీక్లీ త్రీ టైమ్స్ అయినా ఇలాంటి రెసిపీస్ చేసుకుని తింటూ ఉంటే మన కారం ఉప్పు అనేది కొంచెం తగ్గించి వారంలో కనీసం ఒక మూడు నాలుగు రోజులైనా మీరు ఇలాగా తక్కువ కారం ఉప్పు తగ్గించి తినడం, కొంచెం పుల్కాలు అవి పెట్టుకు తినడం వల్ల కూడా మనం వెయిట్ లాస్ అవుతామండి. కాకపోతే ఎక్కువగా మనం కేజీలు కేజీలు లాగం కానీ మనకు ఉండే బియ్యం బట్టి అయితే మనం వెయిట్ లాస్ అనేది అవుతాము. ఒకరోజు మీకు నచ్చింది తినండి శుభ్రంగా, రైస్ తక్కువ పెట్టుకుని. నేనైతే చపాతీ కానీ పుల్కా కానీ చేసుకుందామని కొంచెం పిండి కలుపుకున్నానండి. ఈ పిండే నాకు బాగా ఎక్కువైపోతుంది చెప్పాలంటే, రెండు మూడు పుల్కాలు అయిపోతాయి. నేనైతే రెండు పుల్కాలు పెట్టుకుంటాను. అలాగే మా వారి కోసం కొంచెం దొండకాయ పచ్చడి అనేది చేయబోతున్నానండి. ఆల్రెడీ మీకు దొండకాయ పచ్చడి పెట్టి ఉన్నాను. ఇదిగోండి, ఈరోజు కూడా దొండకాయలు కొంచెం ముగ్గినవి, వాటితో పచ్చడి అనేది చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంటుందండి. ముగ్గిని కొంచెం పచ్చిన దొండకాయలతో టేస్ట్ బాగుంటుంది. పచ్చడి అయితే నేను మిక్సీ పట్టేస్తున్నాను. పోపు అనేది మీకు తెలిసిందే, పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చితో కానీ మనం చక్కగా పచ్చడి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే పోపు దినుసులు అనేవి అన్నీ వేసుకుని మనం పోపు పెట్టేసుకోవడం అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కావాలనుకుంటే ఇందులో ఇంగువ కూడా వేసుకోవచ్చు. నేనైతే పుల్కా కాకుండా చపాతీలాగా కొంచెం ఆయిల్ లేకుండా కాల్చుకున్నానండి. ఈ విధంగా నేను వెయిట్ లాస్ కోసం నేను వీక్లీ ఇలాగా ఆరు ఆరు రోజులు కానీ ఐదు రోజులు కానీ ఇలా డిఫరెంట్గా తింటూ ఉంటాను. ఒక రోజైతే కొంచెం బ్రౌన్ రైస్ పెట్టుకుని తింటూ ఉంటున్నానండి. అలాగే కొంచెం ఫ్రూట్స్లో అయితే ఎక్కువ పప్పాయి కానీ జాంకాయ కానీ తింటూ ఉంటున్నాను. మా వారి కోసం అయితే కొంచెం చేప ముక్కలు ఉన్నాయండి, అవి అయితే ఫ్రై చేసి పక్కన పెట్టాను. ఈ వీడియో నచ్చి నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.